ఈరోజు నవనారసింహ క్షేత్రాల్లో ఒకటైన శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాన్ని దర్శించి తరిద్దాం రండి.
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखं नरसिंहं भीषणं भद्रं मृत्योर्मृत्युं नमाम्यहं स्वाहा।
ఇటు నరుడు కాకుండా అటు జంతువు కాకుండా ఇద్దరు రూపాల కలయికతో భక్త సంరక్షణ కోసం ఆ మహావిష్ణువు ఎత్తిన అద్భుతమైన అవతారమే శ్రీ నారసింహావతారం. కోరి కొలిచిన వారి పాలిట కొంగు బంగారం. భక్తులు వేడుకున్న వెంటనే కాపాడే దయగల దేవుడు నరసింహస్వామి వారు. అందుకనే శ్రీ శంకరాచార్యులంతటి వారే తనని ఆపదల నుండి రక్షించమని శ్రీ నరసింహస్వామిని వేడుకుంటూ కరావలంబన స్తోత్రం చేశారు. అంతటి దయామయుడైన ఆ స్వామి నవనారసింహ క్షేత్రాల్లో ఒకటైనటువంటి శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామిగా ఇక్కడ ప్రసిద్ధి చెందారు. ఈ పుణ్యక్షేత్రం గుంటూరు జిల్లా మంగళగిరిలో ఉంది. మంగళగిరిలో మూడు నరసింహస్వామి ఆలయాలు ఉన్నాయి. అవేంటో వాటి విశిష్టత ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా కొండ దిగున ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాన్ని దర్శిద్దాం. లోపలికి వెళ్లే ముందు మనకి ఎత్తైన రాజగోపురం కనిపిస్తుంది. ఎత్తైన గోపురాల్లో ఒకటైన ఈ దేవాలయ గోపురం నూట యాభై మూడు అడుగుల ఎత్తు, నలభై తొమ్మిది అడుగుల వెడల్పుతో పదకొండు అంతస్తులతో నిర్మించబడింది. ఈ పదకొండు అంతస్తుల గాలిగోపురాన్ని జమీందారి శ్రీ నరసింహ భక్తుడు రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు పద్దెనిమిది వందల ఏడు పద్దెనిమిది వందల తొమ్మిదిలో నిర్మించారు. ఈ గాలిగోపురం పూర్తిగా రాతిచే నిర్మింపబడింది. అంతేకాదు, ఈ గోపురం నిర్మించే సమయంలో ఉత్తరం వైపుకు ఒరిగిందట. అప్పుడు ఆ శిల్పి కాంచీపుర శిల్పులను అడిగినప్పుడు వాళ్ళు తూర్పు భాగాన ఒక కోనేరు తవ్వమన్నారట. ఆ కోనేరు తవ్వగానే ఆ గోపురం నిటారుగా నిలబడింది అని ఇక్కడి చరిత్ర. ఇంకా ఈ లోపల ఆలయంలో శ్రీ లక్ష్మీ సహితంగా నరసింహస్వామి వారు మనకు శాంతాస్వరూపంలో ప్రత్యేకమైన అలంకారాలతో ఎంతో కన్నుల విందుగా దర్శనమిస్తారు. ఈ ఆలయానికి ఎడమవైపున శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు కూడా ప్రత్యేక అలంకారాలతో భక్తులకు దర్శనమిస్తారు. అంతేకాదు, ద్వాపరయుగంలో పాండవులు అరణ్యవాసం వీడి అజ్ఞాతవాసంలోకి వెళ్లే ముందు ఎగువ సన్నిధిలో స్వామివారిని దర్శించుకొని దిగువన శాలిగ్రామ రూపంలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి వారిని ప్రతిష్ఠించి పూజలు నిర్వహించారు అని, మరియు ఇంకా పదహారవ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యాధిపతి శ్రీకృష్ణదేవరాయలు వారు ఇక్కడి స్వామివారికి గుడి కట్టించి ముఖమండపం నిర్మింపచేశారని ఇక్కడి స్థల పురాణం చెప్తుంది.
పొగలతో మంత్రాల ఘోష రగులుతుంటే ముచ్చట, వగలతో శ్రీవారి పైన విసురు చూపే ముచ్చట. సిరికి హరియే సరియనేటి సరసమెంతో ముచ్చట, జగమునేలే జవ్వన.
ఈ ఆలయ సమయాలు ఉదయం ఐదున్నర నుండి ఒంటి గంట వరకు మరియు సాయంత్రం మూడున్నర నుండి ఎనిమిదిన్నర వరకు తెరిచి ఉంటుంది. ఇప్పుడు మనం కొండపైన ఉన్న శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం గురించి తెలుసుకుందాం. కృతయుగంలో నమూచి అనే రాక్షసుణ్ణి సంహరించి ఉగ్రరూపంలో ఈ కొండపైన స్వామివారు వెలిసి ఉన్నారు. ఆ స్వామివారిని శాంతపరచడానికి దేవతలు కృతయుగంలో అమృతాన్ని, త్రేతాయుగంలో ఆవు నెయ్యిని, ద్వాపరమందున ఆవు పాలు, కలియుగమున పానకాన్ని నైవేద్యంగా సమర్పించడం వలన నేడు స్వామివారు పానకాల రాయుడుగా పిలువబడుతున్నారు. శ్రీ స్వామివారికి ఎంత పానకం సమర్పించినా అందులో సగభాగం భక్తులకు ప్రసాదంగా అనుగ్రహించుచున్నారు. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఇక్కడ ఎంత బెల్లం పానకంతో చేసినా కూడా ఇక్కడ ఒక్క చీమ కానీ ఒక్క ఈగ కానీ కనిపించవు. అదే ఈ క్షేత్రం యొక్క మహత్యం. శ్రీ పానకాల స్వామివారి గుడి వెనుక కొంచెం ఎత్తులో శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి ఆలయం ఉన్నది. సర్వమంగళ స్వరూపిణి సర్వశుభదాయిని అయిన శ్రీ లక్ష్మీదేవి అమ్మవారు ఇక్కడ తపస్సు చేసింది కనుక ఈ పర్వతము మంగళగిరి అయినది.
మహాభక్తవంద్యే మహాసత్యసంధ్యే మహామంత్రమాన్యే మహాశ్రీవదాన్యే మహావిశ్వమాంగళ్య భాగ్య ప్రపూర్ణే మహాలక్ష్మి మాం పాహి అలమేలు మంగే అలమేలు మంగే.
ఇప్పుడు కొండ శిఖరం మీద ఉన్న గండాల నరసింహస్వామి వారి ఆలయం గురించి తెలుసుకుందాం. కొండ శిఖరాన ఉన్న గండాల నరసింహస్వామి చిన్న మందిరంలో విగ్రహం ఉండదు. కానీ అక్కడ తీరని ఆపదలు వచ్చిన భక్తులు తమ గండాలు గడిచిపోతే అక్కడ నేతితో కానీ నూనెతో కానీ దీపం పెడతామని మొక్కుకొని గండం గడిచిపోగానే మొక్కుకున్న విధంగా అక్కడ అఖండ దీపారాధన చేసి వస్తారు.
పానకాల రాయుడు దర్శనం మీకు కూడా కలగాలి అని, ఆయన ఆశీస్సులు మీకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరికొన్ని దేవాలయాలను చూపించడం నా వంతు. లైక్, షేర్, సబ్స్క్రైబ్తో మీ అభిమానాన్ని చూపించడం మీ వంతు.